మీ జీవితంలో మిమ్మల్ని బాగా ప్రేమించేవాళ్లే తెలియకుండానే మిమ్మల్ని వెనక్కి లాగుతారని ఎప్పుడైనా గమనించారా? ద్వేషం వల్ల కాదు, వాళ్ల భయం వల్ల. ఇది కొంచెం విచిత్రంగా అనిపించినా నిజం. ఒక నాప్కిన్ ఊహించుకోండి. దానికి నాలుగు మూలలుంటాయి కదా. అలాగే మన జీవితంలోనూ మనకు బాగా దగ్గరైన నలుగురు ఉంటారు. అమ్మ, నాన్న, లైఫ్ పార్ట్నర్ లేక ఇద్దరు ప్రాణ స్నేహితులు. వాళ్లు మన బేస్ లాంటివారు. మనల్ని కాపాడాలని, మన బంధాన్ని రక్షించాలని భావిస్తారు. కాని అదే ప్రయత్నంలో ఎదుగుతున్న మనల్ని తెలియకుండానే వెనక్కి లాగేస్తారు. నువ్విప్పుడు చాలా బిజీ అయిపోయావ్, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని పదే పదే చెప్పడం. లేదా ఇదంతా మనకెందుకులే అంటూ కొత్త ఐడియాల్ని డౌన్ చేయడం. లేదా పాత రోజులు గుర్తుచేస్తూ అప్పుడు ఎంత బావుండేదో, ఇప్పుడంతా బోరింగ్ అని చెప్పడం. వాళ్ల ఇంటెన్షన్ ప్రేమే, కాని ఎఫెక్ట్ మాత్రం ఎదుగుదలకి బ్రేక్ వేసినట్టే అవుతుంది. ఇది అత్యంత డేంజరస్ అవుతుంది ఎప్పుడంటే, మనమే మనపై డౌట్లో ఉన్నప్పుడు, భవిష్యత్తు గురించి కన్ఫ్యూజ్ అయినప్పుడు, పెద్ద రిస్క్ తీసుకోవాలా వద్దా అని తడబాట్లో ఉన్నప్పుడు. అప్పుడే ఇలాంటి మాటలు మన కాన్ఫిడెన్స్ని దెబ్బతీస్తాయి, మనల్ని వెనక్కి నెడతాయి. ఇక్కడే తేడా స్పష్టంగా కనిపిస్తుంది. తెలియకుండానే వెనక్కి లాగేవారు ఫ్రెండ్స్, కాని ఆ కష్ట సమయంలో మనతో నిలబడేవారు ఎలైస్. అలాంటివారే మన జర్నీలో నిజమైన పార్ట్నర్స్. కాబట్టి మీరు కూడా ఆలోచించండి. మీ చుట్టూ ఉన్నవాళ్లు మిమ్మల్ని ముందుకు నెడుతున్నారా, వెనక్కి లాగుతున్నారా? కామెంట్స్లో మీ అనుభవం షేర్ చేయండి.